గ్రీన్ టీ తీసురా.
ఏరా కాఫీ మానేసావా?
వీర్రాజు గారి డైట్ ఫాలో అవుతున్నాను సార్.
ఏమైనా వర్కౌట్ అవుతుందా?
ఇంకా తెలీదు, ఇప్పుడే మొదలెట్టాను సార్.
ఓ, ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో.
Okay sir.
మన పిఆర్ఓకు కాంటాక్ట్లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో. అలా ఆలోచించండి అమ్మా.
Okay sir.
అబ్బా, వీడెవడే బాబు, రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు.
కాల్ లిఫ్ట్ చేయి.
హే దివ్య, ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు? ఇన్స్టిట్యూట్లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా. ఫ్రాంక్లీ దివ్య, నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఇది ప్రాబ్లం.
కింద ఫ్లాట్లో మాధవ్ ఉన్నాడు కదా, తను మీడియాలోనే వర్క్ చేస్తాడు. తనకి చెప్తే she team వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు.
చెప్పు చూడు, ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో.
ఓకే. హాయ్.
హాయ్.
మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా. ఎక్కడో చదివాను, అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని. నువ్వు నీ ప్రేమను పడేస్తున్నావు.
సార్, రేపు రిపోర్ట్ అయింది సార్.
ఎక్కడా?
ఇంకా డీటెయిల్స్ రావాలి సార్.
బంజారా హిల్స్లో అయితే బ్రేకింగ్ అయ్యండి, తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి.
Okay sir.
ఏంటి సార్ ఇది?
ప్లేస్ ఇంపార్టెంట్ రా.
సార్, ఇష్యూ నేను చేద్దాం సార్.
వెంకట్, ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్. జనానికి కూడా తెలుసు, 2 రోజులు అడావిడి చేసి వదిలేస్తారని.
అతిపెద్ద అవినీతి సార్.
అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్. ఓ పని చేయండి, వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి.
అది స్క్రోలింగ్ వేయటం ఏంటి సార్?
మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్. ఆ ఫిల్మ్ డెస్క్ వాళ్ళతో కూర్చోండి, మీటూని మళ్ళీ లేపుదాం.
అది మాత్రం బోరింగ్ కాదా సార్?
నీ ఏజ్ ఎంత?
35 సార్.
మీడియాకి వచ్చి
10 సార్.
ఇక్కడ 20. ఏం నేర్చుకున్నావు వెంకట్? వార్త అనే దానికి శాలబిలిటీ ఉండాలి.
Hi.
Hi.
Small favour, ఇన్స్టిట్యూట్లో ఒకడు బాదర్ చేస్తున్నాడు.
ఏమైంది? Anything wrong?
ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు, నువ్వే లిఫ్ట్ చేయి.
హాయ్ దివ్య, ఏంటి ఈరోజు త్వరగా వెళ్ళిపోయావా? ఈరోజు డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా?
హలో, ఎవరు? కట్ చేశాడు.
నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా, పోలీస్ వరకు ఎందుకు? ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా? మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు.
సార్, తన పేరే సమీరా. మొన్న చెప్పింది తన గురించే. కమిట్మెంట్ పేరుతో.
ఒకళ్ళో ఇద్దరో కాదురా, కౌంట్ ఇంపార్టెంట్.
లిస్టు చాలా పెద్ద సార్, ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి సార్.
ఆ ఎవిడెన్స్లతో మనకు పనేటి? ఆ లాక్కోడాలు పీక్కోడాలు వాళ్ళ తలనొప్పి. ఓపెన్గా మాట్లాడుతుందా?
Yes sir.
మొబైల్లో సరిగా తెలియట్లేదు. బాగుంటుందా మరి?
బాగుంటుంది సార్.
దాని బాధ గురించి తర్వాత. బాగోకపోతే అన్ని గంటలు దాన్ని ఆవిడ చూస్తాడు.
Okay sir.
మూర్తికి డీటెయిలింగ్ చేయి.
అలాగే సార్.
ఓకే.
హాయ్.
వెళ్దామా?
I think problem is solved. Morning తన ఇన్స్టిట్యూట్కి వచ్చాడు.
మేము చెప్పాం కదే తను చాలా మంచోడని.
Hi, thank you. Problem is solved. If not personal, ఒకటి అడగొచ్చా?
యా.
ప్రియురాలు ఏంటి?
Nothing personal. ఫ్యూచర్లో I want direct film love story, just inspiration కోసం అంతే.
So nice. Can I take a picture?
Sure.
Budagala Anitha episode sensational viewing. Subscribers number చూడండి.
అవును సార్, న్యూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వ్యూవర్షిప్ ఉండట్లేదు సార్.
కరెక్టే కదా మరి?
మీరన్నట్టే సెక్స్ క్రైమ్కి మించిన న్యూసే లేదు సార్.
చెప్పానుగా ముందే, దాన్ని ఫాలో అయిపోవడమే.
Okay sir.
ఏం చూస్తున్నావురా ఫోన్లో? ఎవర్రా పిల్ల? ఫస్ట్ అవర్లోనే దాని పిక్స్ చూస్తున్నావంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి, లేదా అమ్మాయి మీద అంత కోరికైనా అయి ఉండాలి.
అదేం లేదు సార్, మా పై ఫ్లాట్లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు. I think GRE coaching కోసం వచ్చింది.
నిజం చెప్పు.
అది కాదు సార్.
తప్పేముంది లేరా, కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే. చలం ఊరికే అనలేదురా, పక్కలెక్కని ప్రేమలు ప్రేమలే కావని. మనం నచ్చాలే గాని ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు.
హాయ్, బిజీగా ఉన్నావా?
లేదు.
ఈ మూవీ చూసావా? నీకు చూపించాలనిపించింది. ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ. ఒకరి గురించి ఒకరికి ఏం తెలీదు, కానీ కలిసినప్పుడల్లా.
చూద్దాం.
ఆగు, ఫార్వర్డ్ ఎందుకు చేస్తున్నావు? చూడు, that's the beauty of the film.
సో ఎలా అనిపించింది?
మోర్ దెన్ లవ్ నాకు కొంచెం సెక్షువల్గా అనిపించింది.
డిఫరెన్స్ ఏంటి? చెప్పడానికి ఏం లేనప్పుడు maybe sex is the final expression అవ్వచ్చు కదా. ఉంటే లైఫ్లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి. నువ్వు ఇలాంటి లవ్ స్టోరీయే తీ. I wish you to be a successful film maker. Actually you smell very different. ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని, అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు.
ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది?
అయినా చూడాలి కదా madam.
Evening doctor appointment fix అయింది.
నా వల్ల కాదు ప్రకాష్, ఇలానే ఉండని. నేనొకటి చెప్తాను, చేస్తావా? దివ్యాని వెళ్ళి కలు. ఒకరోజు నేను ఉండను ప్రకాష్. ఆ రోజన్నా తను నీతో ఉండాలి. నా కూతురు కాకపోయినా తను నీ కూతురే. నా మాట విని దివ్యాని వెళ్ళి కలు, తనతో మాట్లాడు, ఓకేనా?
హాయ్ దివ్య, ఫ్రెండ్స్తో ఎందుకు మన ఇంటికి వచ్చేయచ్చుగా.
ఇప్పుడెందుకు నేను? చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు? మీ నాన్న ఎక్కడని ఎవరైనా అడిగితే సమాధానం ఉండేది కాదు. మీకోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను, కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది. నాకు అలవాటైపోయింది. ఇక ఇప్పుడు కొత్తగా ఎందుకు?
ఏం జరిగిందో తెలుసుకోవా?
చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది?
సార్, సమీరా వచ్చింది.
Hi sir.
ఏమైనా తెప్పించమంటావమ్మా?
లేదు సార్.
నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా, కొంచెం ఎమోషనల్ అవుతుండాలి, ఏడుస్తూ ఉండాలి, చాలా బాధపడిపోతూ ఉండాలి.
సార్.
Okay sir.
ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా. ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు, ఇప్పుడు మేమున్నాం.
చాలామంది సార్.
తెలుగులోనే తిట్టమ్మా, ఏం పర్వాలేదు. అప్పుడప్పుడు మా యాంకరు ఏడద్దమ్మా ఏడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు. నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే.
అందరు ఎవిడెన్స్లు ఉన్నాయి సార్, ఒక శేఖర్ది తప్ప. వాడు నమ్మించి ఎవిడెన్స్లు కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్.
శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా.